హ్యూస్టన్ లో 90 అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహానికి శ్రీకారం చుట్టి ఏడాదైన సందర్భంగా మొదటి వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. త్రిదండి చినజీయర్ స్వామీజీ ఆధ్వర్యంలో రానున్న స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
90 అడుగుల అభయాంజనేయుల స్వామి statue of union Shri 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 Tridandi Chinnajeeyar Swami వారి ఆధ్వర్యంలో గతేడాది ప్రారంభమైంది. ఇప్పటికి దాదాపు మొదటి వార్షికోత్సవానికి కూడా అంగరంగ వైభవంగా ఇక్కడ ఎంతో అద్భుతంగా ఆలయ అర్చకులందరూ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే 3 రోజుల పాటు కూడా ప్రత్యేక కార్యక్రమాలు, ముఖ్యంగా త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో ఎంతో మంది వేలాది మంది భక్తుల ఆధ్వర్యంలో ఇక్కడ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం అష్టలక్ష్మి ఆలయంలో ఉన్నాము. ఒకసారి ఆలయం లోపల కనుక మనం గమనిస్తూ ఉంటే ముఖ్యంగా 9వ తేదీ రోజు రాఖీ పున్నమి రావటంతో ప్రత్యేకంగా ఆంజనేయుల స్వామికి కూడా ప్రత్యేకంగా రాఖీని ఇండియా నుంచి కూడా ఏర్పాటు చేసి ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ఒకసారి కనుక మనం క్లోజ్గా కూడా అబ్జర్వ్ చేస్తే 18 అడుగులు ఉన్న రాఖీని ప్రత్యేకంగా ఇండియాలో తమిళనాడు నుంచి పట్టు వస్త్రాలతో అంటే పట్టు దారాలతోని ప్రత్యేకంగా దాన్ని అల్లి ఇక్కడ తీసుకొచ్చి అష్టలక్ష్మి ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. దాదాపు వారం రోజుల నుంచి కూడా దీన్ని ఇక్కడ అష్టలక్ష్మి ఆలయంలో పెట్టి ఇక్కడ ప్రధాన అర్చకులు ప్రతి ఒక్కరూ కూడా పూజలు నిర్వహిస్తూ ప్రతి ఒక్క భక్తులకి కూడా దాన్ని ముట్టుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తూ ఉన్నారు. అయితే దీని విశిష్టతకు సంబంధించి అలాగే ఆంజనేయుల స్వామికి ఎవరు దాన్ని రాఖీగా కట్టబోతున్నారు అనే ప్రత్యేక విశేషాలు మనతో పాటు మాట్లాడడానికి ఆలయ అర్చకులు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాము. స్వామి చెప్పండి, ఎక్కడి నుంచి తీసుకుని రావడం జరిగింది, ఎన్ని రోజులు అవుతోంది, అసలు రాఖీ ప్రత్యేకతగా దీన్ని తీసుకురావడానికి కారణం ఏంటి?
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. రాఖీ అంటే మనకు మంచి విశేషం. అట్లాగే పట్టు దారాలతో దీన్ని అల్లి తీసుకువచ్చారు. మనకు ఇండియా నుంచి, ఎస్పెషల్లీ శ్రీరంగం నుంచి దీనికి మనం తీసుకొచ్చాం దీన్ని.
యాజ్ అ ఫౌండర్గా మీరు అష్టలక్ష్మి ఆలయం గురించి ఏం చెప్తారు? ఎప్పుడు ప్రారంభమైంది? ఇప్పుడు ఎంతో విశిష్టంగా ఆంజనేయుల స్వామి విగ్రహ ప్రతిష్ట కూడా ఇక్కడ చేయడం జరిగింది కదా.
జై శ్రీమన్నారాయణ. ఈ స్థలం కొన్నవి ఒక ఆల్మోస్ట్ 20 ఏళ్ళు అవుతుంది. తర్వాత ఇక్కడ చిన్న మన టెంపుల్ అంటే ఇది టెంపుల్ సరే, బట్ మనకు ఎడ్యుకేషన్ కోసం పెట్టుకున్నాం, వేద అధ్యయనం కోసం మెయిన్గా పెట్టుకున్నాం ఈ స్థలం. వేద అధ్యయనం ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మన సంస్కృతి తెలియజేసి వాళ్ళ ద్వారా మనం నిలుపుకోవాలి కదా. మనం నిలుపుకోవాలంటే చిన్నపిల్లల దగ్గర నుంచి మొదలెట్టాలి. అందుకని యాక్చువల్గా ఐడియాతో పెట్టాము. ఇక్కడ ఈ క్షేత్రానికి అష్టలక్ష్మిని పెట్టుకున్నాము. అష్టలక్ష్మితో పాటు నారాయణ స్వామి కూడా ఉంటారు, వాళ్ళ పరివారం ఉంటారు. ఆఫ్ కోర్స్
ఓకే, అంటే ఇప్పటికీ ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని కూడా చాలా బాగా జరుగుతున్నాయి కాబట్టి సో ఎంతమంది వరకు క్రౌడ్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు ఈ సంవత్సరము? మామూలుగా కూడా క్రౌడ్ ఎలా ఉంటుంది అసలు టెంపుల్లో?
మా హనుమాన్ స్వామి వచ్చినప్పటి దగ్గర నుంచి చాలామంది వస్తున్నారండి. నాకు ఆశ్చర్యం ఏంటంటే నేను ఆ తెలుగు వాళ్ళు ఒకరే హనుమాన్ తెలుసుకున్నామో అని అనుకునేవాడిని నేను. కానీ నేను మహారాష్ట్ర, పంజాబీ, గుజరాతీస్ ఎక్కడ లేని వాళ్ళు వస్తున్నారు. మాకు రోజుకి ఒకసారి బిజీ డేస్లో 1000 పీపుల్ మోర్ దాన్ that వస్తున్నారు. వారికి హనుమాన్ భక్తి చాలా ఎక్కువ.
మన ఆంధ్రుల కంటే కూడా నేను పటిష్టమైన భక్తి చూసాను మహారాష్ట్రియన్స్లో ఎస్పెషల్లీ. సో అందుకని హోల్ ఇండియా వస్తున్నారు. ఈ స్టాచ్యూని స్టాచ్యూ ఆఫ్ యూనియన్ అని పెట్టాము మేము. యూనియన్ ఆఫ్ జీవాత్మకి పరమాత్మకి యూనియన్ చేయడమే ఇది స్టాచ్యూ ఆఫ్ యూనియన్ ఉద్దేశం. జీవాత్మ అంటే సీతమ్మ తల్లి, పరమాత్మ అంటే శ్రీరాముడు. వాళ్ళిద్దరినీ కలిపింది హనుమ. ఆ జీవాత్మని పరమాత్మని కలిపేవాడిని ఆచార్యుడు అంటారు, గురువు అంటారు. అందువల్ల హనుమాన్ పెద్ద గురువుగా కూడా మాకు ఈ ఫంక్షన్లో ఈ 3 రోజులు కనీసం 10,000 వస్తారని అనుకుంటున్నాం. ఎంచేతంటే చాలామందికి తెలుసు అసలు హ్యూస్టన్ ఆలయాల్లో హనుమాన్ ఐడెంటిఫై అయ్యారు ఇప్పుడు. It's like a big deal.
మీరు చెప్పండి, ప్రధాన అర్చకులుగా ప్రతిరోజు కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
జై శ్రీమన్నారాయణ. ముందుగా మీ అందరికీ కూడా మా అభయ ఆంజనేయ స్వామి మొదటి వార్షిక ఉత్సవానికి స్వాగతాన్ని పలుకుతున్నాము. ఇది పోయిన శ్రావణ మాసంలో శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి యొక్క కరకమలముల ద్వారా ప్రతిష్ఠ అయినటువంటి మూర్తి, పంచలోహాలతోని 90 అడుగుల ఎత్తుతోని ఉన్నటువంటి రెండు చేతులతోని అభయాన్ని ఇస్తున్నటువంటి అభయ ఆంజనేయ స్వామిని మనం ఇక్కడ పోయిన శ్రావణ మాసంలో ప్రతిష్ఠింపజేసుకోవడం జరిగింది. మళ్ళీ అప్పుడే చూస్తుండగానే సంవత్సరం గడిచిపోయి మొదటి వార్షికోత్సవాన్ని ఆచార్యుల యొక్క సమక్షంలో జరుపుకోవడం మరింత ఆనందంగా ఉంది.
ఎంతమంది వాలంటీర్స్ దీనికోసం పనిచేస్తున్నారు? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
మనకి ఒక 2 నెలల నుండి దాదాపుగా 150కి పైగా వాలంటీర్లు వాళ్ళే దాతలుగా ఉండి చేస్తూ ఉన్నారు. అందరూ కష్టించి శ్రమిస్తూ, అంటే ఇక్కడ అమెరికాలో మీకు తెలియంది ఏం లేదు, ఓన్లీ శనివారం ఆదివారమే. మిగిలిన రోజులలో ఇప్పుడున్నటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లో వాళ్ళ వర్క్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్లకు టైం దొరికినప్పుడు వచ్చి వాలంటీర్ చేస్తూ ఉన్నారు. చాలా బాగా చేస్తున్నారు. అంతా వాలంటీర్ బేస్డ్గా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అంతా రాముడి సేవలో, ఆంజనేయ స్వామి సేవలో, ఆచార్యుల సేవలో వాళ్ళ యొక్క సమయాన్ని మించినటువంటి ద్రవ్యం మరొకటి లేదు. అంత సమయానికి మరింత విలువ వాళ్ళు పెంచుకుంటూ ఉన్నారు.
ఓకే.
ఈసారి ఒకటి ఏంటంటే ఇంపార్టెంట్, వరలక్ష్మి వ్రతం కూడా ఇప్పుడే వచ్చింది. సో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. శనివారం నాడు అయితే హయగ్రీవ పూజ, తర్వాత రాఖీ బంధనం కూడా ఉంది. ఇక్కడ మీరు చూస్తుంటే అక్కడ చూసారే, అది హనుమాన్ స్వామి రాఖీ.
ఈ రక్షాబంధన్ రోజున ఆంజనేయ స్వామికి మనందరికీ రక్షగా ఉండడం కోసమని ఈ రాఖీని కూడా.
అది 18 ఫీట్ టాప్, 18 ఫీట్, 18 ఫీట్ సర్కంఫరెన్స్ ఆయన చెయ్యి. సో అది కూడా ఇండియా నుంచి తీసుకొచ్చారు. సో మనకు కూడా రక్షాబంధనం చేస్తున్నాం. సో చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అందరూ వచ్చి ఆనందించాలంతే.
సో మొత్తానికైతే అభయాంజనేయ స్వామి ఆలయంలో ఆలయ మొదటి వార్షికోత్సవానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆలయంలో దాదాపు 3 రోజుల పాటు కూడా ఈ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరికి కూడా భక్తులకు అందుబాటులో ఉండే విధంగా వందలాది మంది వాలంటీర్స్ కూడా స్వచ్ఛందంగా ఇక్కడ అందరూ కూడా పనిచేస్తున్నారని చెప్తారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన ప్రజలందరికీ కూడా వచ్చిన దగ్గర నుంచి తిరిగి వెళ్లే వరకు కూడా ప్రతి ఒక్కటి కూడా ఆలయంలో ఎలాంటి మనీ కూడా మేము తీసుకోవట్లేదు. ఫ్రీగా వాళ్ళందరికీ కూడా సేవ చేసే విధంగా దేవుడు దర్శనం అందే విధంగా మేము అన్ని కూడా ఇక్కడ ఏర్పాట్లు చేశాము. అలాగే ప్రత్యేకంగా రక్షాబంధన్ వస్తుంది కాబట్టి ఆ రోజు అభయాంజనేయ స్వామి చేతికి కూడా రక్షాబంధన్ని కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికోసం పూజలు కూడా నిర్వహిస్తున్నామని ఇక్కడున్న ఆలయ ప్రధాన అర్చకులందరూ కూడా చెప్తున్నారు. Sweety, Houston, USA.